హాయ్ అండి, welcome back to my channel Lucky mintu yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసేసి గోంగూర పచ్చి రొయ్యల కర్రీ, గోంగూర రొయ్యల కర్రీ ఎలా చేసుకుంటారు అనేది నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీ అందరికీ చూపించాలి అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే గోంగూర అంతా కూడా నీట్గా వలిచేసి పెట్టేశాను అనమాట. కడిగేసేసాను కూడా ఆల్రెడీ. ఇదంతా కూడా నీట్గా ఒక గిన్నెలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒట్టిదే ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ వేయాలి. నేను కొంచెం తీసుకున్నాను. ఇంత కొంచెం అయితే కొంచెం పప్పులో ఎప్పుడైనా పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇంకా అలాగైతే పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇది 40 రూపీస్ గోంగూర అండి. ఇందులో నేను ఒక 10 రూపీస్దే పక్కకు పెట్టాను. 30 రూపీస్ గోంగూర అయితే ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించుకోవాలి. ఒక పక్క గోంగూర అయితే రెడీ అయిపోతూ ఉంటుంది. ఇంకొక పక్క మనము ఈ ప్రాన్స్ తోటి ఎలా చేయాలి అనేది చెప్తూ నేను వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఉంటాను. అయితే ప్రాన్స్ కూడా నీట్గా కడిగేసేసి పెట్టేశాను అనమాట. ఇవి మొన్న సండే తెచ్చుకున్నాము. సండే తెచ్చుకున్న రోజు అందుట్లో నుంచి కొన్ని అయితే తీసాను. ఇంకా ఆ రోజు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి నీట్గా కలిపేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ప్రాన్స్ అయితే నీట్గా కడిగేసేసి పెట్టేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడు ఇందులోకి నేను ఒక 2 టమాటాలు పండుగ ఇలాగా పండిపోయిన టమాటాలు 2 అయితే తీసుకున్నాను. ఒక 3 చిల్లీ, గ్రీన్ చిల్లీ, అలాగే ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇంకా నేనైతే ఆనియన్ పచ్చిమిర్చి అయితే నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు అయితే ఇప్పుడే కట్ చేయనండి, ఎందుకంటే వీటిని వేయించుకునేటప్పుడు వీటిని కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను, చూస్తూ ఉండండి. బండి పెట్టేసేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. నేనైతే ఇంక ఇంత ఆయిల్ అయితే వేసుకున్నాను. మనకు అర్థమైద్దండి, వంట చేసే వాళ్ళకైతే ఎంత ఆయిల్ వేసుకోవాలి ఏంటి అనేది మనకైతే అర్థమైద్ది, దాన్ని బట్టి వేసుకోండి. ఇదిగోండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇంకా ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి అందులో. ఇంక ఇక్కడైతే ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేగుతూ ఉన్నాయి. మంచిగా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఇంక ఇక్కడైతే గోంగూర కూడా ఉడికిపోయింది ఆల్రెడీ, చూసారు కదా. ఈ నీరంతా కూడా ఇంకిపోవాలి ఇందులోనే కొంచెం.
మరి ఇంకిపోవద్దండి, కొంచెం ఇంకొంచెం ఇంకితే బాగుంటుంది అనమాట. అవి సపరేట్గా తీయడం కంటే దీంట్లోనే ఇంకడం బెస్ట్. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిపోయినాయి కదా. ఇప్పుడు టొమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ. ఇంకా ఆనియన్స్ అందులో వేయంగానే టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఈ టమాటా ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. టమాటాలు కూడా మంచిగా మగ్గిన తర్వాత ఇందులోనే ఆయిల్ పైకి వస్తుందండి, అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఈ టమాటాలు త్వరగా మగ్గాలంటే ఇంకా ఇప్పుడు ఇందులోని మనం టేస్ట్కి సరిపడా సాల్ట్, కళ్ళుప్పే వాడతాను నేను మ్యాక్సిమం అయితే, ఇంకా ఫ్రైస్లోనే సాల్ట్ అనేది వాడుతూ ఉంటాను. ఇందులో చిటికెడు పసుపు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మంచిగా కలుపుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి అయితే బాగా మగ్గిపోయి ఆయిల్ మొత్తం కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం నీట్గా కడిగి పెట్టేసుకున్న ప్రాన్స్ పీసెస్ అయితే వేసుకోవాలన్నమాట. వీటిని కూడా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఒక పక్క గోంగూర అయితే మంచిగా నీట్గా ఉడికిపోయింది. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి ఇలాగైతే ఉందన్నమాట. ఇంక ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మెత్తగా ఎనుపుకోవాలి. పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇదిగోండి రొయ్యలు కూడా నీట్గా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఏం చేయాలంటే, మనం మన ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను నేను, ఇంకొంచెం వేసుకుంటాను. ఇదంతా కూడా మంచిగా మళ్ళీ కలబెట్టుకోండి నీట్గా. ఒక పక్క గోంగూర కూడా నీట్గా అయితే ఎనిపేసేసి పెట్టేసాను అనమాట. ఇదిగోండి ఆల్రెడీ గోంగూర మొత్తం కూడా నీట్గా అయితే ఎనిపేసి పెట్టేసేసాను అనమాట. ఎనిపేసేసాను నీట్గా పప్పు గుత్తితోటి. ఇదిగోండి స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం అయితే ఇంకా వేయలేదు, ఉప్పు సరిపోయిందేమో చెక్ చేసుకోవాలి ఒకసారి.
ఉప్పు అయితే సరిపోయింది. ఇంక ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. కారం వేసుకుంటే మిగతా ప్రాసెస్ కూడా చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం అయితే వేస్తున్నాను. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి, మా పిల్లలు కూడా తింటారు. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే గోంగూర కూడా ఉంది కదా. అది 3 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసుకొని మళ్ళీ దాన్ని నీట్గా చక్కగా కలబెట్టుకోవాలి. మంచిగా ముక్కలకు పట్టేలాగా మిక్స్ చేసుకోండి ఇలాగా నీట్గా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్ నాకైతే. నాన్ వెజ్ లవర్ మా హస్బెండ్ నేను ఇద్దరం కూడా నాన్ వెజ్ బాగానే తింటాము. అలాగే మా పిల్లలు కూడా ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేస్తున్నాము వాళ్ళకు కూడా. చిన్నపిల్లలు కదా, ఒక్కొక్కసారి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి తింటే తింటారు, లేకుంటే లేదు. కానీ ప్రతిదీ పిల్లలకైతే అలవాటు చేయాలి. చూసారా, మనకి గ్రేవీ అంతా కూడా నీట్గా అయితే ఉడికిపోయింది. ఆయిల్ అంతా కూడా పైకి అయితే వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు మనము ఆల్రెడీ మెదిపి పెట్టుకున్న గోంగూరనైతే ఇందులో వేసేసుకోవాలి. కొంతమంది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేస్తారు, కానీ అప్పుడు వేయడం కన్నా ఇప్పుడు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే వేడి మీద వేస్తేనే ఆ వేడికి ఈ వేడికి సెట్ అయ్యి అది కర్రీ మొత్తం కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. కావాలంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ కూడా చేయండి, మర్చిపోకండి. చూసారు కదా, ఇంకా మనం తినేటప్పుడు మంచిగా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంచుకోవాలన్నమాట. చూసారా ముక్కలు కూడా. ఇంక ఇప్పుడు ఇందులో పైనుంచి కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. కొంచెం కొత్తిమీర వేసేసుకొని చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా రొయ్యల గోంగూర నా స్టైల్లో నేనైతే ఇలా చేస్తాను. మీరు ఎలా చేసుకుంటారో నాకైతే తెలీదు. ఇంకా నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియచేయాలని అయితే తెలియజేశాను. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్ కూడా చేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు మంచి మోటివేషన్ లాగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching my channel. Bye bye friends. చూసారు కదా ఫ్రెండ్స్, లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోకండి. స్టవ్ ఆఫ్ చేయాలి. Thank you for watching. Bye.